Hi friends, welcome back to Badula's kitchen and blogs. ఇవాళ సింపుల్గా టేస్టీగా ఉండే సొరకాయ పచ్చికారం కర్రీ తయారు చేసుకునే విధానం చూద్దాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు, సార్ కారంకి సరిపడా పచ్చిమిర్చి, నాలుగు స్పూన్ల నువ్వులు, ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు పచ్చికారంని గ్రైండ్ చేసి పెట్టుకుందాం. ముందుగా తయారు చేసుకునే విధానం చూద్దాం. ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది కదా, కొద్దిగా జీలకర్ర ఆవాలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఆవాలు కరివేపాకు ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు సరిపడా పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకున్నాం. అన్నీ వేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి కొద్దిసేపు ముక్కలన్నీ. సొరకాయ ముక్కలు ఫ్రై అయ్యేలోపు నువ్వులు పచ్చిమిర్చిని మిక్సీ పట్టుకుందాం. నువ్వులు పచ్చిమిర్చి ఒక దగ్గర వేసుకొని పేస్ట్ చేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్సీ వేద్దాం. సొరకాయ వేగుతుంది కదా, వేగేటప్పుడు వాటర్ వచ్చింది. ఈ వాటర్ పోయేంత వరకు సొరకాయని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నార్మల్గా కాకుండా ఇట్లా పచ్చికారం నువ్వులు వేసుకుంటే సొరకాయ టేస్ట్ చాలా బాగుంటుంది కర్రీది. ఒకసారి ట్రై మీరు ట్రై చేసి చూడండి. సొరకాయలో వాటర్ అంతా పోయింది కదా, ఇప్పుడు మసాలా వేసుకొని ఇంకొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి మంచిగా మసాలాను కూడా ఆయిల్లో. ఇంతకుముందు కొద్దిగా సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు సరిపడా సాల్ట్ వేసుకొని మసాలా వేసుకొని ఆయిల్లో ఇంకొద్దిసేపు ఫ్రై కానివ్వాలి పచ్చికారం నువ్వు.
మసాలా కూడా వేసాం కదా, వేగిపోయింది. ఇప్పుడు వాటర్ సొరకాయలోనే ఉంటుంది కాబట్టి వేయనవసరం లేదు. ఒక టూ విజిల్స్ పెట్టుకుంటే సొరకాయ ఉడికిపోతుంది. ఒక టూ విజిల్స్ పెట్టుకుందాం ఇప్పుడు. మరి కావాలనుకుంటే కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది వాటర్, అప్పుడు సొరకాయ ముక్కలు ఉడుకుతాయి. ఇప్పుడు రెండు విజిల్స్ పెట్టుకుందాం. టూ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుందాం కుక్కర్ని. రెండు మూడు విజిల్స్ తర్వాత కర్రీ ఉడికిందేమో చూద్దాం. కర్రీ మంచిగా ఉడికి ఆయిల్ పైనకి వస్తుంది. లాస్ట్కి కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని దింపేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్, చపాతి, జొన్న రొట్టెకైతే సూపర్ కాంబినేషన్ అని చెప్పుకోవాలి. మీరు ట్రై చేసి చూడండి, కమెంట్ చేయండి. Thank you for watching. Subscribe చేసుకోండి మా channel. Thank you for watching.